జై RCM ఫ్రెండ్స్, ఇవాళ మేము బాన్సువాడలో తులసి పెయింట్ షాప్లో ఉన్నాం సార్. ఈ విజిట్లో ఇగో చూడండి, గౌడ్ గారు ఉన్నారు. ఇది మన తులసి పెయింట్ ఓనర్స్ ఇద్దరు. ఎంత మంచి ఇసుంటి తులసి పెయింట్ మొత్తం తెలంగాణలో లేదు. వాళ్ళ దగ్గర ఏమేమి ఉందో మీరు చూడండి. ఇంత ప్రోడక్ట్తో పాటు, ఇంత మంచి సేల్తో పాటు బాగా హార్డ్ వర్కింగ్ చేస్తున్నారు సార్. ఇంత మంచి చూడండి, ఎంత మంచి వాళ్ళు డిస్ప్లే చేసిండ్రు. దీంట్లో ముప్పై లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసింది సార్. మీకు చూపెడతాము వీడియోలోనే, మీకు కనిపిస్తుంది, స్టాక్ కనిపిస్తుంది. ఇగో రెండు మషిన్లు ఉన్నది చూసినా సార్. ఇది రెండు మషిన్ ఉంది. మళ్ళీ వాళ్ళ దగ్గర సామాన్ స్టాక్ చూడండి. మళ్ళా ఈ వాళ్ళ షాప్ వెనకనే వాళ్ళ ఇల్లు ఉంది. వాళ్ళ ఇల్లులో కూడా స్టాక్ ఉంది. నేను ఇప్పుడు చూసిన, అది కూడా మీకు వీడియో ఇప్పుడు చేస్తా. ఇవి ఇక్కడ ఇగో మషిన్ దగ్గర నేను వీడియో ఆపుతున్నా. వారి ఇల్లు ఉంది, ఇది ఇల్లు లోపల పోతున్నా నేను. ఇగో ఇంత స్టాక్ ఇంట్లో పెడుతున్నారు. మీరు ఆలోచించండి, ఈ వ్యాపారం సార్ ఎట్లా హార్ట్ఫుల్లీ చేస్తున్నాడు సార్. ఇగో చూడండి సార్ మీరు, ఇగో ఎంత స్టాక్ ఎవరు పెడతారు సార్ చూడండి. ఈ బ్రష్లు మీకు ఒక ఎంత కావాలో అంత ఇక్కడ ఆర్డర్స్ కావాలో అంత మీకు దొరుకుతుంది. గౌడ్ గారు ఎంత కా- ఇగో సార్ది ఇది గోడౌన్ ఉంది. ఈ గోడౌన్లో స్టాక్ చూడండి. కొంచెం రాత్రి ఉంది. మీరు పుట్టి తులసి పెయింట్ పుట్టి ఈ దునియాలో ఎవరు పెట్టరు, ఈ లోడ్ లోడ్ తెప్పిస్తారు. ఈ సార్ దగ్గర మంత్లీ టర్న్ ఓవర్ ఉంది పది లక్షల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తారు సార్. మీరు చూసుకోండి, రైట్. ఇగో గౌడ్ సార్ ఉన్నారు ఇక్కడ. అందరు బాగా హార్ట్ఫుల్గా పని చేస్తారు. ఇగో సార్ ఇది పెయింట్ దుకాన్, పక్కనే వాళ్ళది ఆర్సీఎంది డిస్ప్లే వాల్. ఈ డిస్ప్లే వాల్ మంత్లీ సేల్ మూడు నుంచి మూడున్నర లక్షలు డిస్ప్లే వాల్ సేల్. మీరు చూడండి స్టాక్ ఎట్లా ఉంది. డిస్ప్లే వాల్ మనం ఏమనుకుంటే పీయూసీలో కూడా ఉండదు అంత స్టాక్ ఉంది చూడండి. చూస్తున్నారా? ఇక్కడ బౌరా సాబ్, దిలీప్ సార్, అందరూ, మంగేష్ సార్, నేను, నా పేరు ధర్మేంద్ర పటేల్. ఓకే అమ్మ మందిరం వచ్చినాం సార్. ఇంకొక విజిటింగ్ కార్డు మీకు దీంట్లో వేస్తున్నా. ఎవరికైనా ఏమైనా హెల్ప్ కావాలంటే విజిటింగ్ కార్డు అనిల్ గౌడ్ గారు, మళ్ళీ ఇంకోసారి గౌడ్ గారు ఇద్దరు మీకు హెల్ప్ చేస్తారు. మీకు ఏమైనా కావాలంటే మీరు గూగుల్ పే చేసుకోవచ్చు. కార్గో ద్వారా మీకు సరుకు కూడా సప్లై సప్లై చేసేది గ్యారంటీ నేను ఇస్తున్నా. ఓకే, జై RCM సార్. కార్డు ఇవ్వండి సార్, ఇక్కడ పెట్టండి ముందు కూడా సార్. ఇగో ఇది కార్డు, దీంట్లో నంబర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. ప్లీజ్ మీరు మీకు ఏమైనా కావాలా అంటే మీరు వాళ్ళకి కన్సల్ట్ కాండి. Thank you very much. జై RCM. బౌరా సాబ్ నమస్తే బోలే సార్.